అందరికీ నమస్తే అండి. సో నిన్న రాత్రి నిన్న రాత్రి ఎనిమిది మంది ఎమ్మెల్యేల మీద మన స్పీకర్ తమ్మినేని సీతారాం గారు అనర్హత వేటు వేశారు. అందులో తెలుగుదేశం పార్టీ సింబల్ నుంచి గెలిచి వైసీపీలోకి వెళ్ళిన నలుగురు, వల్లభనేని వంశీ గారు, కరణం బలరాం గారు, మద్దాల గిరిధర్ గారు, వాసుపల్లి గణేష్ కుమార్ గారు. వీళ్ళ నలుగురు కూడా ఇప్పుడు ప్రజెంట్ మాజీ ఎమ్మెల్యేలు అయిపోయారు. వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు కాదు, మాజీ ఎమ్మెల్యేలు నిన్నటి నుంచి, నిన్న రాత్రి ఆ ఆ అనర్హత వేటు వేసినప్పటి నుంచి. అలాగే వైసీపీ నుంచి గెలిచి టీడీపీలోకి వచ్చిన నలుగురు మీద కూడా అనర్హత వేటు వేశారు. వాళ్ళ నలుగురు ఎవరు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు. వీళ్ళ నలుగురు కూడా మాజీ ఎమ్మెల్యేలే ఇక మీదట. సో ఈ ఎనిమిది మంది వాళ్ళ ఎమ్మెల్యే పదవులు కోల్పోయారు. సో వాళ్ళకి ఈ రెండు నెలల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఆ పార్టీలు సీట్లు ఇస్తే పోటీ చేస్తారు, లేకపోతే లేదు. ఇదంతా వేరే విషయం. సో ఇంతకీ అసలు విషయం ఏంటంటే ఈ ఎనిమిది మంది రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఉండవల్లి శ్రీదేవి గారు పార్టీ టీడీపీలో ఉన్నారు. టీడీపీ ఆమెకు సీటు ఇవ్వలేదు, ఇవ్వబోదు కూడా, ఇచ్చే అవకాశం కూడా లేదు మనకున్న సమాచారం ప్రకారం. బాపట్ల ఎంపీ సీటు కోసం ట్రై చేస్తున్నారంట, బాపట్ల ఎంపీ సీటు అడుగుతున్నారంట పార్టీ. కాకపోతే అక్కడ ఫైనాన్షియల్ నీడ్స్ అవి ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి కాబట్టి పార్టీ ఇచ్చే అవకాశం ఉందో లేదో తెలియదు. నాకు తెలిసి అయితే ఇవ్వరు. బాపట్ల ఎంపీ సీటు కోసం ఒక పది మంది ఖర్చు ఫేస్ ఉన్నారు, చూస్తున్నారు ఎవరికి ఇస్తే బెటరా అనేది. సో ఉండవల్లి శ్రీదేవి గారు అలా జంక్షన్లో ఉన్నారు. ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి పార్టీ సీట్ ఇచ్చింది, పోటీ చేస్తున్నారు. ఆనం రామనారాయణ రెడ్డి గారికి పార్టీ సీట్ ఇస్తుంది, పోటీ చేస్తారు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి పార్టీ సీట్ ఇవ్వదు, ఆయన పొలిటికల్ కెరీర్ క్లోజ్ అయిపోయినట్టే, ఇంకా లేనట్టే. ఇంకా మేబీ ఆయనకు టీడీపీ సీట్ ఇవ్వదు, నెక్స్ట్ ఎన్నికల్లో కూడా అంత ఉండకపోవచ్చు. ఇక మిగిలిన ఈ నలుగురు వైసీపీ నలుగురిలో చూసుకుంటే కరణం బలరాం గారు ఆల్రెడీ ఏజ్ ఎక్కువ, seventy four seventy five years. ఆయనకు రాజకీయాల్లో యాక్టివ్ పాలిటిక్స్లో మళ్ళీ ఉండాలని లేదు, మళ్ళీ పోటీ చేయాలని కూడా లేదు. యాక్చువల్ ఆయనకైతేనే వైసీపీ అద్దంకి సీట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, అద్దంకి లేదా చీరాల బలరాం గారికి అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కానీ బలరాం గారి కోరిక ఏంటంటే తన కుమారుడు వెంకటేష్ని అసెంబ్లీకి పంపించాలి, తన వారసత్వాన్ని నిలబెట్టాలి రాజకీయంగా అనేది బలరాం గారి కోరిక. వెంకటేష్ కూడా దాని దానికోసం కొంత కష్టపడుతున్నారు. సో బలరాం గారు అయితే మళ్ళీ పోటీ చేయరు, ఆయన పొలిటికల్ కెరీర్ ఇంకా యాక్టివ్ పాలిటిక్స్ నుంచి దాదాపుగా తప్పుకున్నట్టే. వాళ్ళ కుమారుడి రాజకీయ భవిష్యత్తు చూడాలి ఇంకా. ఇక వల్లభనేని వంశీ గారు, వంశీ గారికి వైసీపీ గన్నవరం సీట్ ఇస్తుంది, అందులో తేడా లేదు. కాకపోతే ఆయన గెలవడం కష్టం, అందుకే ఆయన కూడా మనం క్వశ్చన్ మార్క్ పెట్టాం. వంశీ గారికి గన్నవరం సీటు వైసీపీ ఇచ్చినప్పటికీ ఆయన గెలుపు చాలా కష్టం, కాబట్టి ఆయన కెరీర్ కూడా దాదాపుగా ఉన్నట్టు.
ఆయనకు చాలా వయసు ఉంది, కానీ రాజకీయంగా కొన్ని రాంగ్ స్టెప్స్ కారణంగా ఇబ్బంది పడ్డారు. ఇక మరో మద్దాల గిరిగారు గిరిగారు ఆయన కూడా మేబీ పార్టీ వైసీపీ సీట్ ఇచ్చే ఛాన్స్ లేదు. వాసుపల్లి గణేష్ గారికి అయితే విశాఖ వెస్ట్ ఇస్తారు, కానీ కొంచెం కష్టం అక్కడ. సో మొత్తం మీద ఎనిమిది మందిలో ఒక ఇద్దరు మాత్రమే యాక్టివ్ పాలిటిక్స్లో ఉండగలుగుతారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరు మాత్రమే. అలాగే వాసుపల్లి గణేష్ కుమార్ గారు, వీళ్ళు ముగ్గురు మాత్రమే. మిగిలిన ఐదుగురు కూడా వాళ్ళ వాళ్ళ పొలిటికల్ కెరీర్లో స్టిల్ ఇప్పటికీ క్వశ్చన్ మార్కే. కొంతమంది హైడౌట్ అయిపోయినట్టే, ఇంకా పొలిటికల్గా లేనట్టే. సో ఓవరాల్గా ఈ ఎనిమిది మంది పరిస్థితి ఇలా ఉందన్నమాట. రాజకీయాల్లో పార్టీలు మార్చడం ఈజీనే, కానీ కెరీర్ నిల కెరీర్ నిలబెట్టుకోవడం కష్టం, ప్రజల్లో నమ్మకం నిలబెట్టుకోవడం కష్టం. సో అది వీళ్ళ ఎనిమిది మందిని చూసి నేర్చుకోవాలి. Thank you.